ఒక అబద్ధం భార్యాభర్తలను ఎలా దగ్గర చేసింది? ఒక చిన్న కథ. శత్రువులుగా మారిన భార్యాభర్తలు వేరువేరుగా ఒక సాధువు వద్దకు వెళ్ళారు. స్వామీ, నా భార్య నన్ను రోజూ హింసిస్తుంది. దాన్ని చంపేయాలి అన్నంత కోపం వస్తుంది నాకు. ఏం చేయమంటారు అని భర్త స్వామీజీని అడుగుతాడు. దానికి ఆ సాధువు బాగా ఆలోచించి, బాబూ, ఒక నెలలో నీ భార్య తనంతట తానుగా చనిపోతుంది. తనను నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు అని అంటాడు. అది విన్న భర్త అవునా స్వామీ అంటూ వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అతని భార్య ఆ సాధువు వద్దకు వచ్చి, స్వామీ, నా భర్త నాకు నరకం చూపిస్తున్నాడు. ఎలాగైనా అతన్ని వదిలించుకోవాలి. ఏదైనా మందో మాకో ఉంటే ఇవ్వండి స్వామీ అని అడుగుతుంది. దానికి ఆ సాధువు బాగా ఆలోచించి, అమ్మా, ఇది చాలా కఠినంగా పాటించాల్సిన మందు. 30 రోజులు ఎవరికీ కనబడకుండా రోజుకి ఒక్క చుక్కని మీ ఆయన తినే భోజనంలో కలిపి ప్రేమతో తినిపించు. నువ్వు అనుకున్నది జరుగుతుంది అని అంటాడు. 30 రోజులు గడవక ముందే ఆ భర్త స్వామీజీ దగ్గరకు వచ్చి, నా భార్య చనిపోవడానికి వీలు లేదు స్వామీజీ. ఆమెను ఎలాగైనా రక్షించుకోవాలనిపిస్తుంది. ఎందుకలా అనిపిస్తుంది అని స్వామిని అడుగుతాడు భర్త. అప్పుడు స్వామీజీ, నాయనా, నీ భార్య చనిపోతుందని తెలిసాక ఎలాగో చనిపోతుంది కదా అని నువ్వు తనని ద్వేషించడం మానేశావు. ఉన్న కొద్ది రోజులైనా సరే తనని సంతోషంగా ఉండని అని తనకి కొద్దిపాటి ప్రేమను అందించావు. కాబట్టి తను పూర్తిగా మారిపోయింది. నీలో ఈ మార్పు కోసమే నేను అబద్ధం చెప్పాను. తనకి ఏమీ కాదు, నువ్వు వెళ్ళు నాయనా అని చెబుతాడు. మరుసటి రోజు భార్య స్వామీజీ వద్దకు వచ్చి, తప్పు చేశాను స్వామి, ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా మందు పెట్టి చంపాలనుకున్నాను. నన్ను క్షమించండి. నా భర్తను రక్షించుకునే మార్గం చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు స్వామీజీ, పిచ్చి తల్లి, నీకు ఇచ్చింది విషం కాదు, అది తేనె. నువ్వు ఇచ్చిన మందు వల్ల కాదు అతను మారింది. నువ్వు చూపించిన ప్రేమ వల్ల అతను పూర్తిగా మారిపోయాడు అని అన్నాడు స్వామీజీ. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు ఉండాలే కానీ ప్రాణం తీసేయాలి అన్నంత ద్వేషం పెంచుకోకూడదు అని చెప్పి పంపించేశాడు స్వామీజీ.